భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రభుత్వాసుపత్రి వద్ద నుంచి జెండా ఆవిష్కరణ తర్వాత ఉదయం తొమ్మిదింటికి ర్యాలీ మొదలవుతుంది దాదాపుగా పది గంటలకు అక్కడ సమావేశం ప్రారంభమవుతుంది శ్రీమతి పురంధేశ్వరి గారు ఇరవై ఒకటవ తారీఖున భారతీయ జనతా పార్టీ బూత్ కన్వీనర్లు శక్తి కేంద్రాల అధ్యక్షులతో సమావేశం గురించి నంద్యాలవడం జరుగుతుంది ఈ సమావేశం సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ కార్యక్రమాల్లో భాగంగా జెండా వేస్తున్న కార్యక్రమం ఇదో మొదలయ్యి ఇక్కడ వాల్ రైటింగ్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా వాల్ రైటింగ్ కార్యక్రమం అనేది ఒకటి ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమం కూడా ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది దీన్ని ఇందుతో ఇందులోనే కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించడంలో భాగంగా ప్రజలకు పాంప్లెట్ల రూపంలో అధ్యక్షురాలు అధ్యక్షురాల చేతిగా పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమం మొదలవుతాం తర్వాత ఇక్కడి నుంచి సౌజన్య సౌజన్య ఫంక్షన్ అక్కడ కార్యకర్త పబ్లిక్ సమావేశం కాదు బూత్ కన్వీనర్లు శక్తి కేంద్రాల అధ్యక్షులతో పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ కన్వీనర్లు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు జిల్లా కార్యవర్గ సభ్యులు అన్ని హోదాలో ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో అంజాల పార్లమెంటు పరిధిలో ఉన్న అందరి నాయకులతో కలిసి సమావేశం ఏర్పడుతుంది ఈ సమావేశాన్ని మీడియా మిత్రులు కూడా ఆ రోజు పత్రికా ముఖంగా ఆహ్వానిస్తున్నాం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం